Welcome to Mega9TV. TTD మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మృతిపై తిరుపతి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ సంచలన వ్యాఖ్యలు చేశారు. పరకామణి కుంభకోణంలో ప్రధాన సాక్షిగా ఉన్న సతీష్ మరణం వెనుక ఏదో కుట్ర ఉందని ఆమె అన్నారు. తెర వెనుక ప్రధాన సూత్రధారులే ఈ హత్య వెనుక పాత్రధారులని ఆమె వ్యాఖ్యానించారు. గత ప్రభుత్వ పాలకులు హత్య రాజకీయాలతోనే వారి సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారని ఆరోపించారు.
అధికారులుగాను యాజమాన్యంగాను ఉండి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక దుష్ప్రచారాలు చేసి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఆ రోజుల్లో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు మేము ఎప్పుడు కూడా ప్రజల దృష్టికి తీసుకొస్తూనే ఉన్నాం. మరి ఈ రోజున అప్పుడు జరిగినటువంటి మన పరకామణి కేసు ప్రస్తుతం విచారణ జరుగుతూ ఉండగా మరి ఏవీఎస్ఓ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ గారి యొక్క మరణం, ఆయన మొట్టమొదటి అప్రూవర్గా కూడా ఆయన వచ్చారు. 6వ తారీఖున ఆయన ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు, మరి కరెక్ట్గా స్పందించారు. మళ్ళా రెండవ విచారణకు రమ్మని చెప్తే ఆయన ఎంతో హుందాగా రాయలసీమ ఎక్స్ప్రెస్లో 1 గంటకు గుంతకల్లో ట్రైన్ ఎక్కి ఆయన గుంతకల్లో ప్రస్తుత జాబ్ చేస్తున్నారు. ఆయన వస్తూ ఉంటే మరి ఈ మరణం సంభవించడం, మరణమని మన చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు మొట్టమొదటగా ప్రెస్ మీట్ పెట్టి స్పందించి ఏవో అబద్ధపు ప్రచారం, అసత్య ప్రచారాలు చేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మాజీ టీటీడీ భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, పరకామణి కేసు విచారణ, మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మరణం, పరిశోధనా సంస్థలపై ఒత్తిడి, రాజకీయ ప్రేరేపణ అన్నీ నిజానికి దూరమైనవి. ఇవన్నీ కూడా అసత్యాలు. ఆయన మీద ఎవరు కూడా పరిశోధనా సంస్థలు సిట్ కానీ సిఐడి కానీ ఒత్తిడి తీసుకురాలేదు. రాజకీయ ప్రేరేపణ అంటే జరిగింది వైకాపా పీరియడ్లో వాళ్ళు చైర్మన్లు, వాళ్ళు ఈవోలు వాళ్ళు మరి తిరుపతి నగర శాసనసభ్యులు, అన్ని విధాలుగా కూడా అధికారమంతా వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు జరిగినటువంటి ఈ కేసును ఈరోజు మరి రాజకీయ ప్రేరేపణ ఎవరు చేశారనేది వాళ్ళే తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు తెలుగుదేశం పైన రుద్ది మేమేదో మరి న్యాయమైన విచారణ జరగాలి అని సిట్ అధికారులకు కానీ సిఐడి అధికారులకు కానీ మేము గమనించినటువంటి, వీరి పరిపాలనలో గమనించినటువంటి అసత్యాలు కానివ్వండి, అవినీతి కానివ్వండి, ఒక 27 పాయింట్స్ని మేము క్రోడీకరించి వారికి తెలియజేయడం అయింది. తెలియచేశామని ఆ రోజు నుంచి కూడా మరి ఏ విధంగా దీన్ని తప్పించుకోవాలి అనే ముఖ్య ఉద్దేశంతో ప్రణాళికలు వేసి వీరు మరి ప్రణాళికలు వేయడంలో చాలా సిద్ధహస్తులు. జైళ్ళల్లో చంపుతారు, రైళ్లలో చంపుతారు, ఇళ్లలో చంపుతారు. వివేకానంద రెడ్డిని ఇంట్లోనే తల పగలగొట్టి చంపడమైంది, గుండెపోటు అని చెప్పడమైంది. అదేవిధంగా మరి పరిటాల రవి గారిని, అదేవిధంగా మరి పింక్ డైమండ్, వీళ్ళ డైవర్షన్ పాలిటిక్స్. ఈ రోజున సిట్టు సిఐడి అధికారులు తిరుపతిలో వచ్చి అందరు అధికారులు అయితేనేమి దానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా ఈ రోజున ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే, ఎంక్వైరీ చేస్తుంటే ఈ రోజున వాళ్ళకి మరి భయాందోళనకు గురై వారు ఏ విధంగా దీని నుంచి మనము తప్పించుకోవాలి అని కుట్రలు కుతంత్రాలు పన్నడంలో వారు వైకాపా ప్రభుత్వం కానివ్వండి, కరుణాకర్ రెడ్డి టీం కానివ్వండి, సిద్ధహస్తులు అని నిరూపణ చేయడానికి ఇంకేమీ అవసరం లేదు. వివేకానంద రెడ్డి కేసు కానీ, ఈనాడు జరిగినటువంటి ఏవీఎస్ సతీష్ కుమార్ గారి మరణం కానీ, ఆనాడు జరిగినటువంటి పరిటాల రవి హత్య కేసులో మరి అప్రూవల్ని చంపడం కానివ్వండి. కాబట్టి ప్రజలకు అన్నీ తెలుసు, ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మీరేదో కళ్ళబొల్లి మాటలు చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేయాలంటే ఈడెవరు కూడా మీ మాటలు వినేవాళ్ళు లేరు, మిమ్మల్ని నమ్మేవాళ్ళు లేరు, మిమ్మల్ని విశ్వసించే వాళ్ళు లేరని మీరు తెలుసుకొని బాధ్యతారహితంగా మరి మీరు ప్రవర్తించాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు రాజకీయ వేధింపు అంటున్నారు. రాజకీయ వేధింపు అనే ఆరోపణలకు ఎలాంటి ఆధారాలు లేవు. ఊరికే ఏదో ప్రెస్ ఉంది కదా, మన మీడియా ఉంది కదా అని ఏదంటే అది చెప్పేసి ప్రజలను, భక్తుల్ని మనోభావాలు దెబ్బతీసి వాళ్ళను మరి భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఈ భూమన కరుణాకర్ రెడ్డి అతను తిరుపతి వాసిగా అసలు సిగ్గుతో తల వంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.